హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారి అరవై ఐదో నెంబర్పై కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటు చేయనున్నామని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోడ్డుపై దాదాపు నెలకు ముప్పై నుండి నలభై మరణాలు జరుగుతున్నాయి. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారికి గంటలోపు వాళ్ళకి చికిత్స అందించగలిగితే బతికే అవకాశం ఉంటుందని ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు.
ఏడీపీ ఇండియా హెడ్ విజయ్ గారు వారు కూడా ఎమ్మటే యాక్సెప్ట్ చేసి ఈరోజు ఇది శాంక్షన్ చేయడానికి దాదాపు ఐదు కోట్ల రూపాయలతో ఇక్కడ ట్రామా సెంటర్ శాంక్షన్ చేపిస్తూ ఇలా టైం ఇచ్చి వచ్చినందుకు, అలాగే శాంక్షన్ చేయించినందుకు వారికి స్పెషల్గా రాష్ట్ర మంత్రిగా, ఈ జిల్లా మంత్రిగా, మా ముఖ్యమంత్రి గారి తరఫున ఈ ప్రాంత వాసులు, అలాగే రెండు రాష్ట్ర రాజధానులు కలిపే ఈ రోడ్డు దాదాపు నెలకి ఇరవై ముప్పై మంది చనిపోవడం, హ్యాండిక్యాప్డ్ కావడం, పర్మనెంట్గా డిజేబుల్డ్ కావడం, ఇవన్నీ కూడా ఇరవై ముప్పై సంవత్సరాలుగా మేము చూస్తున్నాం. ఆ సంస్థ సిఇఓ ఏం పేరు చెప్పాను, మరియా బ్లాక్ గారు కూడా మన తెలంగాణ గవర్నమెంట్ తరఫున ఆమె కూడా thanks తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నూట నలభై కంట్రీస్లో నూట నలభై కంట్రీస్లో ఉన్న అతిపెద్ద సంస్థ అమెరికా హెడ్ క్వార్టర్స్గా వారు ఈ మారుమూల ప్రాంతంలో ఇంత మంచి కార్యక్రమం వారు టేకప్ చేసినందుకు వారికి వారి సీఈఓ గారు కూడా thanks తెలియజేసుకుంటూ, మా ఎస్పీ రెడ్డి గారు కూడా ఒక డెడ్ లైన్ పెట్టుకున్నారు. అప్పుడే ఎక్విప్మెంట్ అందరూ కూడా వచ్చింది, ఆపరేషన్ థియేటర్ సంబంధించిన ఆ కన్స్ట్రక్షన్ బాధ్యత కూడా ఎస్పీ రెడ్డి గారు కరెక్ట్ అరవై రోజుల్లో సెప్టెంబర్ ఎయిత్ కంప్లీట్ చేస్తానని చెప్పి మాట ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఎండింగ్ వరకు టెండర్లు పిలిచి సెప్టెంబర్ సెప్టెంబర్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లతోని ఎక్స్ప్రెస్ హైవేగా పనులు కూడా ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా, ఎందుకంటే మీరు చూస్తున్నాం ఇన్ఫామ్ల కాడ, కేతేపల్లె కాడ ఎంతమంది చనిపోయినాం, మనం ఎంతమంది దగ్గరికి పోయినాం. నేను మన ఇద్దరు యంగ్ డైనామిక్ ఎస్పీలు ఉన్నారు ఇప్పుడు, శరద్ పవార్ గారు అలాగే సన్ప్రీత్ గారు. వాళ్ళ సపోర్ట్ ఎక్కువ కావాలి యాక్సిడెంట్ కాకుండా ఉండటానికి. మీరు ఎప్పుడప్పుడు అవేర్నెస్ క్యాంప్స్ పెడుతూ.
ఈరోజు ఈ ఏడీపీ సంస్థ ద్వారా ఈ ట్రాస్మా సెంటర్ మాకు ఇక్కడ టోల్గేట్ దగ్గర నిర్మిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ రోజు ఒక యాక్సిడెంట్ మేము చూస్తూనే ఉంటాం. రోజు ఏదో ఒక విధంగా హ్యాండిక్యాప్డ్ అవ్వడము, వాళ్ళకు చనిపోవడము, ఏదో ఒక విధంగా నష్టపోతుంటారు. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు కూడా చాలా మంది ఇట్లా యాక్సిడెంట్ అయి చనిపోవడం కూడా జరుగుతుంది. ఈ ఇలాంటి మంచి ఉద్దేశంతోని ఈ ట్రాస్మా సెంటర్ నిర్మిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మంత్రి గారికి, మరియు శాసనసభ్యులు వేముల వీరేశం గారికి, మరియు ఎంపీ గారికి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, మరియు ఈ విజయ ఈ సంస్థను నిర్మిస్తున్న ఏడీపీ సంస్థ వాళ్ళకి విజయ్ కుమార్ గారికి మాకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇట్లాంటి మరెన్నో మంచి మంచి ఉద్దేశాలతోటి మాకు మంచి చేయాలని కోరుకుంటూ Thank you చెప్తున్నాను. ఇది జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ మీద చాలా యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. నెలకి ఎట్లాగైనా రోజుకు ఒకటి చొప్పున నెలకు ముప్పై నలభై దాకా జరుగుతుంటాయి. ఎక్కడ చూసినా ఇది విజయవాడ టు హైదరాబాద్ హైవే అవ్వడం వల్ల చాలా ఫ్లోటింగ్ ఉంటది. ఎప్పుడు చూసినా వెహికల్స్ నాన్ స్టాప్ గా తిరుగుతూనే ఉంటాయి. ఇంకొకటి ఈ కొర్లపాడు టోల్ గేట్ చాలా పెద్ద టోల్ గేట్ కూడా. ఇక్కడ చాలా మంది జర్నీ చేస్తుంటారు, ఆగుతుంటారు, పోతుంటారు, వస్తూ పోతారు. డేంజర్ హైవే అని కూడా దీనికి పేరు పెట్టారు. కాబట్టి ఇట్లాంటి ఉంటే సెంటర్ లో ఉంటే మాకు చాలా బెనిఫిట్ గా ఉంటుందని మేము మా ఎక్స్ప్రెస్ చేస్తున్నాం మా వాయిస్ ని ఇట్లా.